V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జాతీయ ఉపాధి పనికి ఆహార పథకం పని కల్పించాలని, ఫీల్డ్ అసిస్టెంట్ను ఏర్పాటు చేయాలని, చనిపోయిన ఫీల్డ్ అసిస్టెంట్ కుటుంబంలో ఒకరికి పని కల్పించాలని జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల అబ్రహం, నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జి కె నాగరాజు తదితర సీనియర్ మెటీలు మునయ్య, ఏసురత్నం, రాజు, కొండయ్య, దాసు, మోహన్, రాజేష్, చెంచయ్య, పి వెంకటేశ్వర్లు, జయన్న, బుడ్డా నాగన్న, పుల్లమ్మరాజు తదితర కూలీలు పాల్గొన్నారు.
రోజు ఈడ ఏం జరుగుతుందంటే పాములపాడు గ్రామంలో మేమైతే డిమాండ్ బుధవారమే వేయడం జరుగుతుంది.
పేపర్ నా చేతికి ఇస్తానా, మీ చేతి మీ పేపర్ మీ దగ్గర ఉండాలా? మరి నన్ను ఎందుకు రమ్మన్నట్టు ఆడికి? మీరు కూడా ఉన్నారు అని కాదు, నేను ఎప్పుడు కూడా ఆఫీసర్ అనేవాడు వచ్చినాక ఇచ్చిపోవాలి అంతేగాని మీరు రోజు స్లోగన్స్ ఏమైనా ఉంటే ముందు తీసుకోవాలి.
ఓకే ఓకే
అది
అదే సార్, ఈరోజు మేము డిమాండ్ ఇస్తున్నాము.
ఇవ్వండి.
డిమాండ్ ఇచ్చినా కానీ మా పేర్లు మా రాకుండా అంతా ఎక్కడెక్కడే వేస్తున్నారు, వర్క్ పేర్లు మారుస్తున్నారు, డిమాండ్ ఈ గ్రూప్ ఈ గ్రూప్ లేకుండా వేస్తున్నారు.
ఎక్కడెక్కడ వస్తున్నారు?
ఆ విధంగా రెండు వారాలు మేము కూలీ నష్టపోతున్నాం సార్. ఇప్పటికి
సరే, ఇది పై అధికారుల దృష్టికి తీసుకుపోతాం మేము. కలెక్టర్ గారు డైరెక్టర్
మస్టర్ రోళ్ళు ఇచ్చినా కానీ మస్టర్ రోళ్ళు పేర్లు ఎక్కడెక్కడ వస్తున్నాయి సార్.
సరే, ఇప్పుడు మీ వచ్చింది మీ సమస్యలు అయితే నేను చూసినాను, దీంట్లో రాతపూర్వకంగా ఇచ్చారు,
డిమాండ్ అయితే ముందే ఇస్తున్నాం మేము.
అదొకటి. ఇంకో తొందరలో ఫీల్డ్ అసిస్టెంట్ నిర్మి నియమించడం రాష్ట్రం సార్.
అది కూడా రాసినారు దీంట్లో. అది మీరు చెప్పినట్టు
అది ఏదో ఒకటి తెలుసాలి సార్, మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఏది తెలుసకుంటున్నారు.
చనిపోయిన వ్యక్తి కుటుంబానికైనా లేదంటే
అయితే ఇస్తారా
తెలుస్తారు.
కన్నా చేయండి.
ఇయ్యరా, ఇయ్యమనేది ఒకటి చెప్పేసి ప్రజలు అసంతృప్తితోనే ఉన్నారు. మాకు కూలీ అయితే ఇప్పటికి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు నష్టపోయినాం రెండు వారాల నుంచి. ఆ నష్టం ఎవరు పట్టిస్తారు? మా నష్టాన్ని అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. వాళ్ళకి ఎవరికి ఆబ్సెంట్ పడుతుంది, ఎవరికి ప్రజెంట్ పడుతుంది. ఒకరు ముందర పోయి అప్లోడ్ చేస్తే ఇంకొకరికి అందరికి ఆబ్సెంట్ పడుతుంది.
సరే, ఈ సమస్య మేము క్లియర్ చేస్తాం మేము.
ఒక్కొక్కరికి వారానికి పదహైదు వందల రూపాయలు చొప్పున నష్టపోతున్నారు. అట్లా రెండు వందల మంది ఉన్నారు. ఇంత నష్టం వాటిల్లుస్తారు ప్రజలకు, ప్రభుత్వానికి కాదు, ఇంకొకరికి అధికారికి కాదు. ప్రభుత్వ అధికారులకైతే ఏది రాకుండా వాళ్ళు ధర్నా చేస్తారు. ప్రజలమైన మేము ఎటువంటిది ఏది ఎవరికి చెప్పలేక పరిస్థితున్నాం. రెండు వారాల నుంచి ఎవరికి చెప్పలేక ఈరోజు రోడ్డుకి ఎక్కిన పరిస్థితి జరిగింది మూడో వారం.
సరే, సరే, సరైన చర్య తీసుకుంటాం.
అది న్యాయం చేస్తాం, లేకపోతే ధర్నా చేయమంటే చేస్తాం అంతే. అన్ని రోడ్డు మీద ధర్నా చేయమంటే చేస్తాం.
ఓకే సార్, మేము.
జాతీయ కూలీల ఐక్యత వర్ధిల్లాలి. జాతీయ కూలీల ఐక్యత కల్పించాలి. వంద రోజుల పని దినాలను వెంటనే కల్పించాలి. వంద రోజుల పని దినాలను వెంటనే చెల్లించాలి. ఉపాధి కూలీలకు డబ్బులను వెంటనే చెల్లించాలి. ఉపాధి కూలీలకు డబ్బులను వెంటనే న్యాయం చేయాలి. ఉపాధి కూలీలకు వెంటనే.
వాళ్ళకు పోయితారు, ఒక్కొక్క వాళ్ళకు వాళ్ళకు ఓ రెండు వందల మంది పేర్లలో ఒకరు ఒక్కొక్కరు ఆడ ఉంటారు తెలియదు. ఏ గ్రూప్ ఏ గ్రూప్ వెళ్ళకుండా ఈ ఏ లేరట. ఒక్కొక్కరికి వారం అయితే ఒకటే రోజు ఒకటే రోజు పడింది నిన్న వారం. మళ్ళీ ఈ వారం కూడా వస్తుంది.
అక్క మీరు ఇక్కడ రండి.
వాళ్ళకి ఎవరు కడతారు? ఏం పని చేస్తావు? వెనక్కి దగ్గరికి మా కూర్చొని మాట్లాడుతారు.
నేను గ్రూప్ లేదు. ఏంది నువ్వు చిరంజీవి చెప్తున్నావు ఇటు మసాలా.